నమస్తే అండి. మన భారతదేశంలో శైవ క్షేత్రాలు, వైష్ణవ క్షేత్రాల తర్వాత ఎక్కువగా ఆరాధించేది శక్తిప్రదాయిని ముగ్గురమ్మల మూలపుటమ్మ, ముమ్మూర్తులమ్మ, సృష్టికి మూలం దేవి సర్వశక్తి ప్రదాయిని, జీవకోటిని రక్షించేది ఆదిశక్తిగా కొలువైన శ్రీ శక్తిని అనాది కాలం నుండి పూజిస్తూ అర్చిస్తున్నారు. గ్రామ గ్రామాన అమ్మ శక్తిగా వెలసి ఒక్కో పేరుతో పిలిపించుకుంటూ సహస్రనామధారిని ప్రజలను కన్న బిడ్డల వలె కాపాడుతుంది. జగన్మాతకు ఉన్న అనేక దేవాలయాల్లో కొన్ని భక్తిలోకంలో విపరీతమైన విశ్వాసాన్ని కలిగించాయి. అమ్మ ఎక్కడైనా అమ్మే, కానీ భక్తులకు కలిగిన అనుభవాలే వారిలో నమ్మకాన్ని పెంచాయి. అలా అమ్మ ఇక్కడ స్థిర నివాసం ఉంటున్నది అనే భావన అపూర్వ అనుభూతిని కలిగించే ఆలయాల్లో శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి ఆలయం ఒకటి. మన రాష్ట్రంలో నెల్లూరు జిల్లాలో తమిళనాడుకి సరిహద్దులో ఉన్న sulurupetలో కొన్ని వందల సంవత్సరాలుగా పూజలు అందుకుంటున్నది శ్రీ చెంగాళమ్మ. మరి ఈ ఆలయ విశేషాలేంటో తెలుసుకుందామా? 10వ శతాబ్ద కాలంలో ఈ గ్రామం పేరు శుభగిరి, ఒక గొల్లపల్లె. రోజూ మాదిరిగానే పశువులను మేతకు తోలుకెళ్లారు. సాయంత్రం తిరిగి ఇళ్లకు చేరుకునే ముందు సమీపంలోని పవిత్ర కలంగి నదిలో ఈతకు దిగిన కొందరు నీటి ప్రవాహం వేగానికి సుడిలో చిక్కుకొని కొట్టుకొని పోతూ ఒక శిలకు పట్టుకొని ఆసరాతో ఒడ్డుకు చేరుకున్నారు. నీటి ఉధృతి తగ్గిన తర్వాత చూస్తే అష్టభుజాలతో వివిధ ఆయుధాలు ధరించిన పాదాల క్రింద దానువుని దునుముతున్న దేవీ విగ్రహం పశువుల కాపరి చూసి గ్రామ పెద్దలకు విన్నవించగా గ్రామస్తులు వచ్చి అమ్మవారి విగ్రహం ఒడ్డుకు తీసుకొని వచ్చి ఒక రావి వృక్షం కింద తూర్పు ముఖంగా ఉంచారు. మరుసటి రోజు వచ్చి చూడగా అమ్మవారి విగ్రహం దక్షిణముఖంగా నిటారుగా నిలబడి మహిషాసురమర్దిని స్వయంభుగా వెలసి ఉండటం చూసి గ్రామస్తులు ఆశ్చర్యంలో మునిగిపోయారు. అదే రోజు రాత్రి గ్రామ పెద్దలకు కలలో కనబడిన అమ్మవారు తాను అక్కడే ఉండదలచానని చెప్పడంతో చిన్న ఆలయాన్ని నిర్మించారు. అసుర సంహారిణి అయిన శాంతమూర్తిగా కొలువు తీరటం వల్లే తెన్కాసి అని పిలిచేవారు. కాలక్రమంలో అదే చెంగాలిగా, చెంగాలిపేటగా పిలువబడినది. చివరికి ఆంగ్లేయుల పాలనలో sulurupetaగా మారిందంటారు. ఊరి పేరు వెనక మరో కారణం కూడా చెబుతారు. 7 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఆలయ బ్రహ్మోత్సవాల సందర్భంగా దేవాలయం వద్ద సుడిమాను తిప్పటం ఒక ఆచారంగా వస్తోంది. అదే sulurupetaగా రూపాంతరం చెందినదని అంటారు. ఆలయ విశేషాలు: సువిశాల ప్రాంగణంలో ఆలయ సముదాయం నిర్మించబడి ఉంటుంది. తూర్పు వైపున స్వాగత ద్వారం, రాజగోపురం నిర్మించారు. ఉప ఆలయంలో గణపతి, లింగరూప కైలాసనాథుడు, నాగదేవతలు కొలువుతీరి దర్శనమిస్తారు.
గర్భాలయంలో సర్వాలంకార భూషితిగా శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి కొలువై ఉంటారు. ఆలయం నిర్మించిన దగ్గర నుండి బలిజ కులస్తులే పూజాదికాలు నిర్వర్తిస్తున్నారు. రోజంతా భక్తుల సందర్శనార్థం తెరచి ఉండే ఈ ఆలయానికి ఎలాంటి తలుపులు ఉండవు. చాలా సంవత్సరాల క్రితం ఒక దొంగ ఆలయంలోనికి ప్రవేశించి భంగపడ్డాడట. అప్పుడు ఆలయ నిర్వాహకులు తలుపులు చేయించారట. కానీ అమ్మవారు స్వప్నంలో నాకు నా భక్తులకు మధ్య ఎలాంటి అడ్డు ఉండకూడదు అని తెలపడంతో వాటిని ప్రాంగణంలో ఒకచోట ఉంచారట. ఎండిపోయి చెక్కబడిన కలప నుండి ఆశ్చర్యకరంగా మొక్క మొలచి పెద్ద వృక్షంగా ఎదిగింది. ఇది శ్రీ చెంగాళమ్మ మహత్యమా అన్నట్టుగా వృక్షమూలంలో అమ్మవారి రూపం సాక్షాత్కరించడం ఒక విశేషంగా పేర్కొనవచ్చును. ఈ వృక్షం దగ్గర నాగలింగం, నవగ్రహ మండపం ఉంటాయి. సంతానాన్ని కోరుకునే దంపతులు ఈ పవిత్ర వృక్షానికి గుడ్డతో ఊయల కడతారు. నియమంగా ప్రదక్షిణలు చేస్తారు.